Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, ఈరోజు 25 జనవరి మనకు శనివారం. అంతేకాదండి, ఏకాదశి కూడా కలిసి వచ్చింది. శనివారం ఏకాదశి చాలా ప్రత్యేకం, చాలా విశేషం, చాలా పవర్ఫుల్ అని కూడా చెప్పచ్చు. నార్మల్గానే శనివారం శనివారం మనం వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ వెంకటేశ్వర స్వామి ఆరాధన, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి మంత్రాలు, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవటం, ఇలా ఏది చేసినా కానీ మనకు అత్యంత పుణ్య ఫలితం అనేది కలుగుతుంది. అందులో మనకు శనివారం ఏకాదశి కలిసి వచ్చింది అంటే ఇక చెప్పనవసరం లేదండి, అంత పవర్ఫుల్ అయిన రోజు అన్నమాట. ఇక ఈ ఏకాదశి తిథి రోజున చేయవలసిన ధనం ఎక్కువ చేరే ఒక అద్భుతమైన పరిహారం అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ మూడు వస్తువులను కలిపి ఈ విధంగా మీరు బీరువాలో పెట్టుకున్నప్పుడు మీకు ధనం అనేది విపరీతంగా చేరుతుందండి. అంతేకాదు, అప్పుల బాధ, ఎవరైతే అప్పులతో ఇబ్బంది పడుతూ అప్పులతో సఫర్ అవుతూ ఉంటారో వారు కూడా ఆ అప్పుల బాధ నుంచి బయటపడే ఒక యోగం అనేది కలుగుతుంది. మనకు ధనం కోసం ఎక్కువగా మనం వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఉంటాం. ఎందువల్లంటే వెంకటేశ్వర స్వామి దగ్గరే లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి, వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటే లక్ష్మీదేవి ఎప్పుడు కూడా మనకు అనుగ్రహం అనేది తెలుపుతుంది. కాబట్టి ఈ ఏకాదశి శనివారం రోజున అమ్మవారికి ఈ విధంగా అమ్మవారిని మనం వశం చేసుకోవటానికి ఈ మూడు వస్తువులను మనం ఇలా బీరువాలో పెట్టుకున్నప్పుడు మనకు ధనం విపరీత యోగం అనేది కలుగుతుందండి. మనకు మనం చేసే పనుల్లో మంచి లాభాలు కలిగి ధనం అనేది ఎక్కువగా వచ్చే అవకాశాలు, సందర్భాలు మనకు కలుగుతాయి. ఇక ఆ మూడు వస్తువులు ఏంటి, ఎలా పెట్టాలి, ఏం చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఈరోజు శనివారం ఏకాదశి. మీరు సాయంత్రం లోపల కూడా తప్పకుండా మీ దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి దర్శనం అనేది చేసుకోవటం చాలా విశేషం అండి. అంతేకాకుండా అక్కడ గుడిలో ఇచ్చే తులసి తీసుకొచ్చి మీరు మీ యొక్క బీరువాలో కానీ మీరు ఎక్కువగా యూజ్ చేసే వ్యాలెట్లో కానీ పెట్టుకున్నప్పుడు ఎక్కువ ఆకర్షణీయంగా లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. అంతేకాకుండా మనం వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేటప్పుడు ఉత్తి చేతులతో వెళ్లకుండా తులసిని కొంచెం కొని ఆ స్వామికి కానీ సమర్పించినప్పుడు స్వామి అనుగ్రహం అనేది మనకు పరిపూర్ణంగా ఉంటుంది. ఆయన అనుగ్రహం ఉంటేనే చాలండి, మనకు ధనానికి ఎలాంటి లోటు ఉండదు, జీవితంలో సంతోషం అనేది తప్పకుండా కలుగుతుందన్నమాట. ఇక ఆ మూడు వస్తువులు ఏంటి అనేది చూద్దాం. ఈ మూడు వస్తువులు కూడా మనకు ధనాన్ని ఎక్కువగా చేర్చపట్టే ఒక అద్భుతమైన పవర్ఫుల్ అయిన వస్తువులు అని చెప్పచ్చు. ఈ మూడు వస్తువుల్ని చక్కగా మీరు రాత్రి నిద్రపోయే లోపలైనా ఇది కూడా ఈ పరిహారం అనేది చేయొచ్చండి. మనకు చాలా సులభమైన వస్తువులే కానీ చాలా పవర్ఫుల్ అయిన వస్తువులు. ఆ వస్తువుల్ని మీరు ఏం చేయాలి అంటే ఒక మూట అనేది కట్టాలి. దీనికోసంగా ఒక గ్రీన్ కలర్ క్లాత్ అయినా, లేదా ఎల్లో కలర్ క్లాత్ అయినా, లేకపోతే నీలి కలర్ క్లాత్ అయినా, అంటే బ్లూ కలర్ అయినా గ్రీన్ కలర్ అయినా ఎల్లో కలర్ అయినా తీసుకోండి. రెడ్ అయితే మాత్రం వద్దు, రెడ్ బ్లాక్ అస్సలు తీసుకోవద్దు. గ్రీన్, ఎల్లో అండ్ నీలి కలర్ అంటే బ్లూ కలర్ అంటాం కదా, ఆ బ్లూ కలర్, ఈ 3 కలర్లు అనేవి తీసుకోవటం చాలా శ్రేష్టం. తీసుకొని ఇంకా పసుపు అనేది వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టం కాబట్టి పసుపు కలర్ అయితే చాలా పవర్ఫుల్. వీలైనంత వరకు పసుపే తీసుకోండి. పసుపు లేని పక్షంలో గ్రీన్ కానీ లేదా బ్లూ కానీ తీసుకోవచ్చు అనమాట. ఒక చిన్న ముడుపు కట్టేలాగా చిన్న అరచేయంత మనకు ఆ క్లాత్ ఉంటే సరిపోతుందండి. చక్కగా ఈ క్లాత్లో వచ్చి మనం ఈ 3 వస్తువులు వేయాలి. అందులో మొట్టమొదటిది పచ్చకర్పూరం. పచ్చకర్పూరంకు ఉన్న శక్తి మనం చెప్పుకుంటూ పోతే చాలా పవర్ఫుల్, చాలా సేపు కూడా అయిపోతుంది. మనకు ఒక దైవిక శక్తిని తీసుకొస్తుంది. అంతేకాకుండా వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన వస్తువు, అంతేకాకుండా లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైన వస్తువు అని చెప్పచ్చు ఈ యొక్క పచ్చకర్పూరం. కాబట్టి ఒక పచ్చకర్పూరం పెద్ద ತುಂಡು అనేది క్లాత్లు అనేది పెట్టాలి. దీంతో పాటుగా 3 లవంగాలు. లవంగాలు జనవశం అలాగే ధనవశం అనేది చేయటానికి చాలా ఉపయోగపడతాయండి. చాలా సువాసన కలిగినవి కాబట్టి ఈ 3 లవంగాలు కూడా మనం అందులో పెట్టుకోవాలి ఆ క్లాత్లో. అదేవిధంగా ఒక 3 యాలకులు. యాలకుల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. మహాలక్ష్మీదేవి ఎంతో ఇష్టమైన వస్తువు అని చెప్పచ్చు. ఆ అమ్మవారికి యాలకుల మాల వేసిన, యాలకులతో అర్చన చేసిన, యాలకులు వేసి ప్రసాదం పెట్టిన, తీర్థం పెట్టిన అంత ప్రీతికరంగా స్వీకరించి మనకు అనుగ్రహాన్ని ఇస్తుంది. కాబట్టి 3 యాలకులు అనేది కూడా పెట్టుకోండి. ఇవి కొత్తగా కొనాల్సిన అవసరం ఏం లేదండి, ఆల్రెడీ మీ ఇంట్లో ఉన్నవి పెట్టుకుంటే సరిపోతుంది. కాకపోతే లవంగాలు మీరు తునకకుండా, ఆ పువ్వు అనేది ఎరగకుండా మంచిగా ఉండే లవంగాలు పెట్టుకుంటే సరిపోతుంది. అదేవిధంగా యాలకులు కూడా మరీ తెల్లబారిపోయి పాతవి కాకుండా కొంచెం గ్రీనిష్గా పొట్ల పగలకుండా మంచి యాలకులు మీ ఇంట్లో ఉన్నాయంటే తప్పకుండా అవే కూడా తీసుకోవచ్చు. 3 యాలకులు. ఇప్పుడు 3 యాలకులు, 3 లవంగాలు, ఒక పెద్ద ತುಂడు పచ్చకర్పూరం అనేది ఆ క్లాత్లు అనేది కట్టేసి తర్వాత ముడుపులాగా కట్టాలన్నమాట. ముడుపులాగా కట్టి ఇది వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర పెట్టి మీరు దీపధూప ఆరాధన అనేది చేసుకోండి, నమస్కారం చేసుకోండి. ఈ వస్తువులు పెట్టి మీరు ఆరాధన చేసుకునేటప్పుడు కానీ దండం పెట్టుకునేటప్పుడు కానీ ఎక్కువ డబ్బు చేరాలి, ఎక్కువ ధనం అనేది మాకు కలిగే అవకాశం కలగాలి, మాకు ధన లాభం కలగాలి, ఇలాగా ధనం చేరాలి, ధనం రావాలి అనే ఒక పాజిటివ్ వర్డ్స్ అనేవి భగవంతుడి దగ్గర చెప్పుకొని ఎక్కువసార్లు కూడా ఆ మాటలు మీరు అనుకుంటూ మూట అనేది కట్టి శనివారం రాత్రంతా కూడా వెంకటేశ్వర స్వామి పాదాల చెంతే ఉంచండి. మా పటాలు ఉన్నాయండి, పాదాల చెంత ఎలా ఉంచాలి అంటే మీరు ఒక ప్లేట్లో పెట్టి వెంకటేశ్వర స్వామి ముందైనా పెట్టుకోవచ్చు, లేదా మనం పువ్వులంతా పెట్టేదానికి సీళ్ళు అనేది ఉంటాయి కదా, అట్లాగే వెంకటేశ్వర స్వామి పటానికైనా కూడా తగిలించి పెట్టండి, లేదు అంటే ప్లేట్లో పెట్టి ఆయన పాదాల దగ్గరైనా పెట్టండి అనమాట. ఒక రాత్రంతా, ఈ శనివారం రాత్రంతా అలాగే ఉంచేసి తెల్లవారి తెల్లవారి మీరు చక్కగా స్నానం చేసేసి మీ బీరువాలో అనేది పెట్టుకోండి. డబ్బు నగలు పెట్టుకునే ప్లేస్లో పెట్టుకోండి. విపరీతమైన ధనయోగం అనేది కలుగుతుంది. మీరు మీ బీరువాలో ఈ 3 వస్తువులు కలిపి పెట్టినప్పటి నుంచి మీకు విపరీతంగా ధనం అనేది చేర్చి పెట్టగలుగుతారు. ఆ స్థలంలో ఇంకా ఎక్కువ నగలు కొనే సందర్భాలు మీకు కలిసి వస్తాయి. డబ్బులు ఎక్కువగా వచ్చే అవకాశాలు మీకు వస్తాయి. కాబట్టి మీరు అతి త్వరలో కూడా మీ అప్పులన్నీ తీర్చేసుకోగలరు, ఎక్కువ నగలు చేర్చుకోగలరు, ఎక్కువ డబ్బు అనేది మీకు వస్తుంది. తప్పకుండా ఈ 3 వస్తువులు అనేది కలిపి ఏకాదశి రోజున ఇలా పెట్టండి. ఇక ఇది ఎన్ని రోజులు ఉండాలి అంటే ఒక 2 నెలల దాకా కూడా మనకు అలాగే ఉంచుకోవచ్చు. తర్వాత పచ్చకర్పూరం ఒక్కొక్కసారి ఆవిరైపోయే ఒక స్థితి ఉంటుంది కాబట్టి 2 నెలలకు ఒకసారి మార్చుకొని మీరు ఈ మూటని ఏదైనా పారే నీళ్ళల్లో కానీ అలా వదిలేసేయచ్చు. తర్వాత మళ్ళీ ఏదైనా ఒక శనివారం కానీ ఒక ఏకాదశి రోజు కానీ మళ్ళీ కొత్తగా కూడా మనం ఈ 3 వస్తువులు కలిపి పెట్టుకోవచ్చు. ఈ 3 వస్తువులు ఎవరు బీరువాలు అయితే పెట్టుకుంటారో వాళ్ళకి ధనానికి లోటు ఉండదండి. ఇది ఖచ్చితం, ఇది రాసి పెట్టుకోండి కావాలంటే. కాబట్టి ఈ 3 వస్తువులు పెట్టుకొని మీరు ధనయోగం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.